హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చికెన్ చేసేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి ఒక కళాయి పెట్టేసుకోండి. కళాయిలో వచ్చేసి దానికి తగినంత కొంచెం ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకున్నాక సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, ఉల్లిగడ్డలు వేసేసుకోండి. ఉల్లిగడ్డలు వేసేసుకున్నాక అవి కొంచెం మగ్గిన తర్వాత అందులోనే కొంచెం మనము ముందుగానే కడిగి పెట్టుకున్న చికెన్ వేసేయండి. చికెన్ వేసేసుకున్నాక దాన్ని కొంచెము బాగా కలిపేయండి. ఆ పక్క ఈ పక్క కొంచెం కలిపేసి మూత పెట్టి కొద్దిసేపు మగ్గిచ్చేయండి. మగ్గిచ్చేసినాక దాన్ని తీసేసి మరి దాంట్లోనే కొంచెం ఉప్పు, పసుపు, మరి నెక్స్ట్ వచ్చేసి కారం వేసి కొంచెం కలిపేయండి. ఓసారి మీరు ట్రై చేయండి, తప్పక నచ్చుతుంది. ఎందుకంటే అండి ఇందులో మనము బాగా మంచిగా మసాలా వేసి చేస్తామన్నమాట. నీళ్ళు అనేది అస్సలు వేయమండి. నిజం చెప్పాలంటే మనం చికెన్ చేసేటప్పుడు అసలు వాటర్ వేయకోకుండా చేస్తే మంచి టేస్ట్ వస్తుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. చూడండి మసాలా అనమాట. మసాలా వచ్చేసి తెల్లవాయలు, చెక్క లవంగాలు, ధనియాలు, కొత్తిమీర, మరి నెక్స్ట్ వచ్చేసి పుదీనా ఉంటుంది కదండి, పుదీనా అనమాట. వేసి కొంచెం కొబ్బరి వేసి బాగా మంచిగా మిక్సీ పట్టేసి ఆ మసాలా ఇందులోకి వేసేసి కలిపేయండి. మీరు ట్రై చేయండి, తప్పక నచ్చుతుంది. ఇంట్లో వాళ్ళందరూ బాగా తింటారనమాట. రెండు పెద్ద సైజ్ టమాటాలు వేసేసుకోండి. రెండు పెద్ద సైజ్ టమాటాలు వేసేసుకొని కలిపేసుకోండి. ఇందులోనే కొంచెము ఓ చెక్క నిమ్మరసం అనమాట, గరం మసాలా వేసేసుకొని ఓ చెక్క నిమ్మరసం వేసేసుకొని బాగా మంచిగా కలిపేసుకొని దించేయండి, అంతే. ఇది ఆల్మోస్ట్ అయిపోయిందండి మనకి. చూడండి, నిమ్మరసం వేసేసుకొని దించేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. చూడండి గ్రేవీ ఎంత చిక్కగుందో, చూస్తేనే నోరూరుతుంది కదా. బాగా మంచి టేస్ట్ ఉంటుందండి. తప్పక చూసి మీరు ట్రై చేయండి, తప్పక నచ్చుతుంది అనమాట. Thank you for watching.